రేపే మనకు కార్తీక పాడ్యమి. అలానే కాకుండా మనకు కార్తీక మాసంలో మొదటి రోజు బుధవారం కాబట్టి గుమ్మం దగ్గరండి ఖచ్చితంగా ఈ ఆకుని పెట్టండి. ఇలా పెడితే ఏంటంటే గంటలోనే మీ సమస్యలు బాధలన్నీ కూడా పోతాయి. లెక్కలేనంత డబ్బు వచ్చి పడుతుందన్నమాట. మీ సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి గుమ్మం దగ్గర ఈ ఆకుని మర్చిపోకుండా పెట్టుకోండి. నార్మల్గా చెప్పాలంటే గనక మనకండి పాడ్యమి తిథి అనేది 22వ తేదీ నుండే ప్రారంభమవుతుంది. అలానే ఏంటంటే గనక పాడ్యమి స్నానాలు ఎలా చేసుకోవాలి, దీపాలు ఏ చోట పెట్టాలి, ముఖ్యంగా ఏంటంటే గనక ఈ 4 చోట్ల దీపాలు వెలిగించాలండి. అలా వెలిగిస్తే ఏంటంటే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నెలంతా కూడా దీపం పెట్టినంత ఫలితం లభిస్తుందన్నమాట. అలానే వచ్చేసి గుమ్మం దగ్గర మనం ఏం పెట్టుకోవాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం. ఈ మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల కంటే కూడా ఏంటంటే గనక కార్తీక మాసం చాలా శక్తివంతమైన మాసం అని మనకు స్కంద పురాణంలో చెప్పబడుతుంది. కార్తీక మాసంలో ఏంటంటే గనకనండి మనము ఈ మాసంలో అంటే నియమాలను ఆచరిస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే తెల్లవారుజామున నిద్ర లేవటం, చల్లనీళ్ళతో స్నానం చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కార్తీక మాసంలో నాన్ వెజ్ని తినకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మనం పాటించుకుంటూ ఆ పరమశివుడిని పూజిస్తూ ఉంటాము. అలా పూజిస్తే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని భావిస్తూ ఉంటాం. కాబట్టి ముఖ్యంగా రేపు మనకు పాడ్యమి కాబట్టి మీరేంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అంటే తెల్లవారుజామునే నిద్ర లేవండి. నార్మల్గా చూసుకుంటే మనం ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో అండి 4:16 నుంచి మొదలుకొని 4:52 వరకు కూడా మనకు రేపు ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తం అనేది ఉందన్నమాట. ఆ బ్రహ్మ ముహూర్తంలో లేచి మీరు ఏంటంటే గనక పాడ్యమి స్నానం ఆచరించండి. స్నానం ఏ విధంగా చేయాలంటే గనక చల్లనీళ్ళతో స్నానం చేయాలండి. లేదంటే మీకు దగ్గరలో నూతులు కానీ బావులు కానీ లేదంటే ఇలా చెరువులు ఇలా ఉంటాయి కదండి, అలాంటి వాటి దగ్గరికి కూడా వెళ్ళి స్నానం చేయొచ్చు. అలా కుదరకపోతే మనం ఏంటంటే గనక బకెట్ చల్లనీళ్ళు తీసుకుని అందులో కొంచెం గంగాజలాన్ని కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే కూడా మనము అంటే నూతుల దగ్గర నదుల దగ్గర స్నానం చేసినంత పుణ్యం మనకు లభిస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఇలా బ్రహ్మ ముహూర్తంలోనే స్నానం చేసి ఇంటిని శుద్ధి చేసుకొని మీరు పూజ చేసుకోవచ్చు. ఇంట్లో దీపం పెట్టుకున్నా మనకేంటంటే మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ బ్రహ్మ ముహూర్తంలో లేవలేం చెయ్యలేం అనుకునేవారు తెల్లవారుజామున అనమాట మనకేంటంటే 5 గంటల నుండి మనకు 5:45 లోపే అండి చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే మనం దీపారాధన చేసుకున్న మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, మన దరిద్రం పోతుంది, మన జీవితమే మారిపోతుంది అనమాట. ఈ స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పాడ్యమి స్నానం అనేది ప్రతి ఒక్కరు కూడా ఆచరిస్తారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఈ స్నానం చాలా వరకు కూడా అండి మన శరీరాన్ని శుద్ధి చేసేస్తుంది, దైవానుగ్రహాన్ని ఇస్తుంది. కాబట్టి మనం ఈ స్నానాన్ని తప్పక ఆచరించాలన్నమాట. ఇలా స్నానం చేసిన తర్వాత ఆ పరమశివుడిని పూజించుకొని ఈ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. స్త్రీలు ఉపవాసం చేయలేని వారు కనీసం ఏంటంటే మనం దీపం పెట్టే వరకైనా సరే అండి ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసిన కటిక ఉపవాసాన్ని చేయకూడదండి. పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే చాలా మంచిదనమాట. ఒకవేళ అలా కుదరదనుకుంటే గనక మనం దీపం పెట్టేంత వరకు కూడా అండి ఏమీ తిని తాగకుండా ఉపవాసం లాగా మనం పాటించి ఆ తర్వాత దీపం పెట్టుకొని మనకు అంటే ఇంకా ఏదైనా సరే స్వీకరించవచ్చు అనమాట. ఈ విధంగా కూడా చేయొచ్చు. ఇక అనంతరం ఇంట్లో అంటే ఇలా పూజ చేసుకున్న తర్వాత ముఖ్యంగా అండి మీరు గుర్తు గుమ్మం దగ్గరండి ఈ ఆకుని పెట్టండి. మన ఇంటి గుమ్మం ముఖ్యంగా చెప్పాలంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదండి. రేపేంటంటే ఇంట్లో మీరు ఇంటినంతా కూడా క్లీన్ చేసుకుంటారు కదా, స్నానం చేయకముందు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని చక్కగా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. గుమ్మం దగ్గర కావచ్చు, ఇంట్లో గది గదుల్లో మూల మూలల్లో మొత్తం కూడా ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లండి. అలా చల్లిన తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఎందుకంటే రేపు కార్తీక మాసంలో మొదటి రోజు. కార్తీక మాసం చాలా చాలా శక్తివంతమైన మాసం అండి. అన్ని మాసాల కంటే కూడా శక్తివంతమైన మాసం, పరమ పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా అండి పండగ వాతావరణం అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో ఏంటంటే సందడి సందడిగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు మొదటి రోజు కాబట్టి కార్తీక మాసానికి ఆహ్వానం పలుకుతూ మనం గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని శుచిగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని స్నాన కార్యక్రమాలు చేసి మనము పూజ చేసుకోవాలన్నమాట. అలా పూజ చేసుకుంటే మన ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవి కొలువు తీరుతుందని కూడా పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత రేపు మీరు ఈ పరిహారం చేసుకోండి. సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి. ఏంటంటే ఒక మర్రి ఆకుని తీసుకోండి. మర్రి అంటే చెట్టు ఊడల్లో అండి సాక్షాత్ ఆ పరమశివుడే నివసిస్తూ ఉంటాడని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మర్రి ఆకుని తీసుకోండి. మర్రి ఆకు తీసుకొని దానిపైన ఒక స్పూన్ అంత ఉప్పు పోసి, అర స్పూన్ అన్ని ఆవాలు పోసి, చిటికెడు కుంకుమ పసుపుని పోసి మీ గుమ్మం దగ్గర పెట్టండి. ఇలా పెడితే మన ఇంట్లోకి ఏంటంటే కనుక దైవశక్తి అంటే చాలా వరకు కూడా అండి విపరీతంగా పెరుగుతుందన్నమాట. దురదృష్టం అనేది తొలగిపోతుంది. ఇంటి పరంగా ఉండే దరిద్రాలు పోతాయి. ఇల్లు మనకు అనుకూలిస్తుంది. ఇంటి వాతావరణం బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. ఇల్లు మనకు చక్కగా కలిసి వచ్చి నెల రోజులు కూడా మన ఇంట్లో మనం ఎప్పుడు లేనంత హ్యాపీగా ఉండగలుగుతాం. సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. అలానే గుమ్మం దాటి చెడు మన ఇంట్లోకి రాదు. ఎలాంటి నెగిటివిటీ అనేది మన ఇంట్లోకి ఆకర్షించకుండా కూడా మనం ఈ పరిహారం చేయొచ్చు అనమాట. ఇలా చేసేసి చక్కగా ఫలితం కూడా పొందొచ్చు. కాబట్టి గుమ్మం దగ్గర తప్పనిసరిగా అండి ఈ ఆకుని పెట్టండి. రాత్రంతా కూడా పెట్టండి. సాయంత్రం సంధ్యా సమయంలో పెట్టుకుని రాత్రంతా కూడా ఉంచి తెల్లారిన తర్వాత అదంతా కూడా ఒక కవర్లో వేసేసి తీసుకెళ్లి బయట పడేయండి. ఇంటిపైన ఉండే నరపీడ, నరఘోష, జనఘోష అలానే కాకుండా దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటాయి కదా, దెబ్బకి ఏంటంటే కనుక అవన్నీ కూడా పారిపోతాయండి. అస్సలు కూడా మీ ఇంటిని ఏంటంటే కనుక ఎలాంటి అంటే దుష్టశక్తులు ఏమి చెయ్యలేవు. ఎలాంటి చెడుగాలి కూడా మీ ఇంట్లోకి ప్రవేశించలేదు. అలానే దేవుళ్ళు దేవతలు మాత్రమే మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ముఖ్యంగా ఏంటంటే మీకు శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శివపార్వతుల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా మంచిది. అలా సంధ్యా సమయంలో చేసుకోవటం వల్ల తప్పకుండా మార్పు అనేది ఉంటుందన్నమాట. అందుకే సంధ్యా సమయంలో ఈ విధంగా చేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. సంధ్యా సమయంలో చేసిన తర్వాత మీరు ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఈజీగా ఈ విధంగా చేసుకోండి. కార్తీక మాసంలో ఏంటంటే కనుక రేపు పాడ్యమి కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైన దినముగా పరిగణిస్తారండి. అందుకే ఈ విధంగా చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే మంచిదనమాట. ఇక కార్తీక మాసం రేపటి నుంచి మనకు ప్రారంభం మొదటి రోజు కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ని వండుకోవడం కానీ తినటం కానీ ఇలాంటివి చేయకండి. అలానే నెల రోజులు కూడా అండి మనం ఏంటంటే ఎంత భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుడిని పూజిస్తామో అంత ఏంటంటే కనుక మనకు అంటే జన్మ జన్మల దరిద్రం వదిలి కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. ఎక్కువగా సమయం ఏంటంటే కనుక శివాలయంలోనే గడవండి. ఎక్కువగా ఏంటంటే శివాలయానికి వెళ్ళండి. అలానే శివాలయంలో ఏంటంటే కనుక చక్కగా మీరండి ఇలా అంటే దీపాలు వెలిగించటం, శివాలయంలో కూర్చోవటం, అలానే కాకుండా శివనామాన్ని స్మరించుకుంటూ ఉండటం ఇలా చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఈ 4 చోట్ల కూడా అండి దీపం పెట్టండి. దీపం పరబ్రహ్మ జ్యోతిగా పరిగణిస్తారు. దీపం ఏంటంటే కనుక చీకటిని తీసేసి వెలుగుని తీసుకొస్తుందనమాట. కార్తీక మాసంలో దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కదండి. దీపమే ఏంటంటే కనుక మన వెలుగుని అంటే మనకి ఇస్తుందనమాట. దీపం ఏంటంటే చెప్పాలంటే లక్ష్మీదేవిగా భావిస్తే ఆ జ్యోతి అండి లక్ష్మీదేవిగా భావిస్తే దీపం ఏంటంటే పరమశివుడిగా భావిస్తారనమాట. ఇది మనకు పురాణాలలో చెప్పబడుతుంది కాబట్టి మనం ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ 4 చోట్ల దీపారాధన చేసుకోవాలన్నమాట. ఈ 4 చోట్ల దీపం పెట్టడం వల్ల ఏంటంటే మనకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. నెలంతా కూడా దీపం పెట్టినంత పుణ్యం మనకు లభిస్తుంది. ఒకవేళ ఉదయం మీకు దీపం పెట్టడం కుదరకపోతే మీరేంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో కూడా దీపారాధన ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇలా దీపం పెట్టడం వల్ల ఏంటంటే మన ఇంట్లోకి ఏంటంటే కనుక చక్కగండి దైవానుగ్రహం అనేది కలగటంతో పాటు దైవశక్తి అనేది ఆకర్షించబడుతుందన్నమాట. అందుకే కార్తీక మాసంలో పాడ్యమి రోజు చాలా మంది కూడా ఈ 4 చోట్ల దీపం పెడతారు. ఖచ్చితంగా ఈ 4 చోట్ల దీపం పెట్టాలన్నమాట. ముందుగా మనం ఏంటంటే కనుక దీపం ఎక్కడ పెట్టాలంటే మన పూజ గదిలో పెట్టుకోవాలండి. మన పూజ గదిలో ఉదయం మనం అంటే పూజ చేసి దీపం పెట్టినప్పటికీ కూడా సాయంత్రం కూడా మనము ఇంకా దీపం పెట్టుకోవచ్చు. ఉదయం ఒకవేళ ఏంటంటే కొన్ని కారణాల వల్ల మీరు పెట్టుకోలేదనుకోండి, సాయంత్రం కూడా మీరు ఏంటంటే దీపం వెలిగించుకోవచ్చు అనమాట. దీపం వల్ల ఏంటంటే దరిద్రం పోతుందండి. దీపం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. దీపం చీకటిని తీసేసి వెలుగుని తీసుకొస్తుంది. దీపం ఏంటంటే కనుక దారి చూయిస్తుంది. దీపం వల్ల మన జీవితమే మారిపోతుంది. దీపం వల్ల మనలో మనకు తెలియని ఒక అంటే శక్తివంతమైన ఎనర్జీ లాగా మనకి ఏర్పడుతుందండి. అందుకే ప్రతి నిత్యం కూడా దీపం పెట్టేవాళ్ళు హుషారుగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. ప్రతిదినం దీపని అంటే పెట్టని వారు కొంచెం బద్ధకస్తులని చెప్పొచ్చు. అంటే ఇలా మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా పూజ గదిలో దీపం పెట్టండి. పూజ గదిలో పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీపం పెట్టండి. దీపం ఎలా పెట్టండి అంటే కనుక ఒక తమలపాకును తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసేసి 2 ఒత్తులను ఒకటిగా చేసి దీపారాధన చేయాలి. ఏకవత్తితో దీపం పెట్టకూడదు. ఏకవత్తి దీపం శివం దగ్గర పెడతారు కాబట్టి ఏకవత్తి దీపం ఎప్పుడు కూడా మన ఇంట్లో మనం పెట్టకూడదు. తులసి కోట దగ్గర కావచ్చు, మన గుమ్మాల దగ్గర ఎక్కడైనా సరే అండి మనం పెట్టుకోకపోవడమే మంచిది. 2 ఒత్తులను తీసుకుని ఒక ఒత్తిగా చేసి దీపం పెట్టాలంటే కానీ ఏకవత్తిని వేసి దబ్బ దబ్బ ఏంటంటే కనుక దీపం వెలిగించకూడదనమాట. అలా వెలిగించటం వల్ల ఆ దీపం భగవంతుడికి చేరదు, మనం పెట్టిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఏకవత్తితో పెట్టకండి. తమలపాకు మీద మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి మన శక్తి కొలది నువ్వుల నూనెను కానీ ఆవనేతిని కానీ పోసి 2 ఒత్తులను ఒకటిగా చేసి దీపారాధన పూజ గదిలో చేయండి. రెండోది వచ్చేసి తులసి కోట దగ్గరండి. తులసి అమ్మ అంటే లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి నెల రోజులు కూడా అండి మనము వీలుంటే రోజు సాయంత్రం పూట మనం ఏంటంటే కనుక ప్రతి దినం కూడా అండి తులసి కోట దగ్గర దీపం పెట్టొచ్చు. కుదరకపోతే రేపు పాడ్యమి మనకు బుధవారం కదా కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి అంటే దగ్గరండి, అంటే లక్ష్మీదేవి రూపంగా భావించుకున్న తులసి మొక్క దగ్గర దీపారాధన చెయ్యండి. అలా చేసి 5 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదనమాట.
మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయొచ్చు. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టి మీరు ప్రదక్షిణ చేయండి. నీళ్లను సమర్పించేటప్పుడు పసుపుని కలిపి నీటిని సమర్పిస్తే చాలా మంచిది. ఆ తర్వాత ఏంటంటే మీ ఇంట్లో ఉండే బియ్యం డ్రమ్ము దగ్గర కానీ లేదంటే బియ్యం బస్తాల దగ్గర కానీ మీరు దీపారాధన చేయాలి. అలా చేస్తే మనకేంటంటే కనుక జీవితంలో అండి తిండికి కావచ్చు, బట్టకు కావచ్చు కొరత అనేది ఏర్పడదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మనం ఏంటంటే కనుక ఇలా బియ్యం స్టోర్ చేసుకుంటాం కదా, అక్కడ ఏంటంటే తప్పకుండా అండి మీరు ఇలా దీపం అనేది పెట్టండి. అలా దీపం పెట్టడం వల్ల కూడా మనకి ఏంటంటే జీవితంలో అండి తరతరగని అంటే తరతరాలు తరగని ఆస్తి వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రోజు పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి బియ్యం బస్తాల దగ్గర కానీ మనం పెట్టుకునే బియ్యం డబ్బాలు ఉంటాయి కదా, అక్కడైనా సరేనండి ఒక చిన్న దీపం వెలిగించండి. అలా వెలిగించి ఏంటంటే పరమశివుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే కనుక మన గుమ్మాల దగ్గర అండి సాయంత్రం సంధ్యా సమయంలో మనం ముందు చెప్పాం కదా పరిహారం చేసుకోమని. ఆ పరిహారం చేయకముందే మీరు ఏంటంటే కనుక రెండు దీపాలనండి, కుడివైపున ఒకటి ఎడమ వైపున ఒకటి దీపం ఏంటంటే కనుక పెట్టండి. గుమ్మం దగ్గర పెట్టే దీపం ఏంటంటే మన ఇంటి యొక్క అంటే జీవితాన్నే మార్చేస్తుందన్నమాట. మన ఇంటికి ఉండే ఏంటంటే కనుక చెడు శక్తులన్నిటిని కూడా తీసేస్తుంది. ఇదేంటంటే మన ఇంట్లోకి దేవతల్ని దేవుళ్ళని ఆకర్షించడానికి ఉపయోగపడే దీపం. అందుకే కార్తీక మాసంలో ఖచ్చితంగా గుమ్మాల దగ్గర కొంతమంది ఏంటంటే కనుక నెల రోజులు పెట్టుకుంటారు. కొంతమంది అంటే పౌర్ణమి వరకు, కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి మొదలుకొని పౌర్ణమి వరకు కూడా ప్రతి దినం కూడా దీపం పెడతారండి. కొంతమంది ఏంటంటే కనుక పాడ్యమి ముఖ్యమైన తిథుల్లో పెట్టి వదిలేస్తూ ఉంటారు. కానీ రేపు మీరు ఎప్పుడు పెట్టినా పెట్టకపోయినా రేపు దీపాలు మాత్రం ఖచ్చితంగా మీ గుమ్మం దగ్గర రెండు వెలిగించండి, సరిపోతుంది. ఆ తర్వాత మనం చెప్పిన పరిహారం చేసేసుకోండి, ఇంకా మీ సుడి తిరిగిపోతుంది. ఇలా ఏంటంటే కనుక ఈ నాలుగు చోట్ల అంటే బియ్యం డ్రమ్ము దగ్గర, అలానే కాకుండా పూజ గదిలో, ఇంకొకటి వచ్చేసి గుమ్మం దగ్గర, తులసి కోట దగ్గర, ఈ నాలుగు చోట్ల ఏంటంటే కనుక దీపాలు వెలిగించాలి. అలానే ఏంటంటే కనుక మనం అంటే నీ ఇష్ట నియమాలను ఆచరించాలి. అలానే ఏంటంటే ఈరోజు ఉపవాసం ఉండటం, శివభజన చేయటం, అలానే కాకుండా శివనామాన్ని స్మరించుకుంటూ శివుడిని అంటే మనం ధ్యానించుకుంటూ ఉంటే ఇంకా మంచిదండి. మనం తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయి. మనకేంటంటే కనుక చక్కటి ప్రాయశ్చిత్తం లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు ఈ యొక్క కార్తీక మాసంలో ఉల్లి, వెల్లుల్లి ఇలాంటివి తినకండి. అసలు ఇంట్లో అంటే కొయ్యకండి, వండకండి. ఎందుకంటే పరమ పవిత్రమైన మాసం కాబట్టి వీటికి దూరంగా ఉంటే మంచిదనమాట. ఆ తర్వాత మీరు ఒకవేళ ఉపవాసం ఉంటే కటిక ఉపవాసం ఉండకూడదు. కటిక అంటే ఉపవాసం ఉండటం వల్ల ఎలాంటి ఫలితం అయితే ఉండదండి, ఇది గుర్తుపెట్టుకోండి. పాలు, పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే చాలా మంచిదనమాట. అలా ఉపవాసం చేయటం వల్ల ఏంటంటే మీ జీవితం మారిపోతుంది, పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, శివపార్వతుల యొక్క అనుగ్రహంతో మీకంతా కూడా మంచి చేకూరుతుందనమాట. ఇక ఇలా ఈ రోజు ఏంటంటే స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన వస్త్రాలు ధరించి పరమశివుడిని పూజించుకోండి. శివాలయానికి వెళతారు కదా, ఈ రోజు ముఖ్యంగా శివాలయానికి వెళితే ఏంటంటే కనుక నంది కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమశివుడిని దర్శించుకోండి. అలా నంది కొమ్ముల మధ్యలో నుంచి పరమశివుడిని చూసినా మనం దర్శించుకున్నా మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా శివుడికి అభిషేకం చేయండి. ఒక్కసారైనా సరేనండి కార్తీక మాసం అంటే మొదలైనప్పటి నుంచి మొదలుకొని అయిపోయేంత లోపు కూడా అండి ఏంటంటే పాలతో అభిషేకం చెయ్యండి. అది కూడా ఆవు పాలతో అభిషేకం చెయ్యండి. అలా చేస్తే మంచిదండి. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు అభివృద్ధి ఉంటుందండి, ఐశ్వర్యం కలుగుతుంది. మనం ఏంటంటే ఎంత పేదరికంలో ఉన్నా సరే ఆ పేదరికం నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి ఆవు పాలతో అభిషేకం చెయ్యండి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే మనకు పురాణాలలో ఈ విధంగా చెప్పబడుతుంది. అంటే మనం శివాలయానికి వెళ్తాం కదా, శివుణ్ణి పూజించుకుంటే, శివుణ్ణి దర్శించుకున్న చాలా మంచిది. నంది కొమ్ముల మధ్యలో శివుణ్ణి చూడటం, కాసేపు శివాలయంలో కూర్చోవటం, అలానే శివాలయంలో దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది.